ఎంతో రుచిగా ఉండేటువంటి ఉగ్గాని బజ్జీ రెసిపీని షేర్ చేస్తున్నాను అండి చాలా చాలా టేస్ట్ గా ఉంటుంది స్నాక్స్ గానీ బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ లో కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట ఎనీ టైం అయితే ఇక్కడ నేను బౌల్ తీసుకున్నాను దాంట్లో వాటర్ వేసుకుని ఒక బౌల్ నిండా మరమరాలు తీసుకున్నానండి తీసుకుని ఇలా వాటర్లో దాన్ని మునిగేలాగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ దాన్ని ఒక్క రెండు నిమిషాల పాటు వాటర్లో మనం సోక్ చేసుకుంటాం అనమాట ఆఫ్టర్ టూ మినిట్స్ వాటర్ ని పూర్తిగా స్క్వీజ్ చేసేసి ఇట్లా ప్రెస్ చేస్తూ చేతిలో మనం వాటర్ అంతా తీసేసింది వేరే బౌల్లోకి వేసేసుకుంటాము విధంగా ప్రెస్ చేస్తే దాంట్లో వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట ఇప్పుడు వేరే బౌల్లోకి ఇలా వేసేసుకుంటాము నాని ఒక రెండు నిమిషాల పాటు పర్ఫెక్ట్ గా ఉంది ఇంకా నెక్స్ట్ మనకు కావాల్సినవి అన్ని చాప్ చేసుకుని పెట్టేసుకుంటామండి ముందుగా ఒక పౌడర్ ని తయారు చేసుకుంటాము అని గాను మూడు టేబుల్ స్పూన్ పుట్నాల్లో రెండు ఎండుమిర్చి వేసి గ్రైండ్ చేసుకున్నాం అండి అదే విధంగా పచ్చిమిర్చి కరివేపాకు చిన్న అల్లం ముక్క రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను ఆ విధంగా పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాను ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అండి తర్వాత ఆనియన్ చిన్న ముక్కలుగా చేసుకున్న టమాటా చిన్న ముక్కలుగా చేసుకున్నాను కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా రెడీ చేసి పెట్టుకున్నాం మనం ఆల్రెడీ మరొంలు చక్కగా వాటర్ స్క్విజ్ చేసి పెట్టుకున్నాం కదండీ అన్ని రెడీగా ఉన్నాయి ఇప్పుడు ఇంకా బాణాలు పెట్టిన ఒకటి టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఓ టీ స్పూన్ ఆవాలు ఓ టీ స్పూన్ జీలకర్ర నాలుగు ఎండుమిర్చి ముక్కలు వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఈ పోపును వేగనిస్తాము కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పీసెస్ యాడ్ చేసేస్తామండి ఇప్పుడు వీటన్నిటిని చక్కగా దోరగా ఫ్రై అవనిస్తాం మరీ ఎర్రగా వేగిపోకలేదండి కొంచెం మగ్గితే చాలన్నమాట ఆనియన్ పీసెస్ ఇప్పుడు కొంచెం అట్లా మగ్గిన తర్వాత దీంట్లో ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు అండ్ చిన్న అల్లముక్క ముక్క వేసుకుని పేస్ట్ చేసుకున్నాం కదా అది యాడ్ చేస్తున్నా దాన్ని కూడా చక్కగా ఫ్రై అవుస్తాము ఇది ఇలా ఫ్రై అవుతున్న క్రమంలో టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా అది యాడ్ చేసేస్తున్నాను నేను రెండు పెద్ద టమాటాలు తీసుకున్నానండి మీడియం సైజ్ అయితే నాలుగు తీసుకోండి సరిపోతుంది ఇప్పుడు ఇంకా దీంట్లో ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నాను అదే విధంగా రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి ఒక హాఫ్ టీ స్పూన్ అంత కారం కూడా వేసుకున్నాను వేసుకుని మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుని దీన్ని మంచిగా ఉడకనేస్తామండి టమాటా మగ్గిపోవాలి సాఫ్ట్ అయిపోవాలన్నమాట ఇంకా ఈ క్రమంలో కొంచెం కొత్తిమీరను కూడా నేను ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను సన్నగా తరుక్కున్నది ఫ్రెష్ గా ఉండాలండి కొత్తిమీర ఇంకా ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని కాసేపు మగ్గనిస్తాము ఒక రెండు నిమిషాల్లో మగ్గిపోతుందండి ఆఫ్టర్ టూ మినిట్స్ మనం వేసినటువంటి పోపుతో పాటు ఆనియన్స్ అదే విధంగా టమాటాలు కూడా సాఫ్ట్ అయిపోయినాయి ఇప్పుడు మనం ఆల్రెడీ వాటర్ స్క్విజ్ చేసి పెట్టుకున్న మరమరాలు ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసేసుకుంటాము యాడ్ చేసుకున్న తర్వాత మనము మిర్చి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి ఆ పౌడర్ ను కూడా ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను మీరు కొన్ని ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు అనమాట చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది అసలు మొత్తము ఈ ఉగ్గాని టేస్టే మారిపోతుందండి దీన్ని యాడ్ చేయడం వల్ల చాలా ఎన్హాన్స్ అవుతుంది అనమాట టేస్ట్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటాం మొత్తం అంతటికి పౌడర్ పట్టాలే పోపు అంతా కూడా ఈ మరమరాల్లో మిక్స్ అయిపోవాలన్నమాట ఆ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇంకా ఒక మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు ఈ మరమరాలు అంతా చక్కగా హీట్ అయ్యేలాగా మనము మూత పెట్టేసుకుంటాము లో ఫ్లేమ్ లో పెట్టేసుకోవాలండి టోటల్ గా అది గుర్తు పెట్టుకోండి నేను ఇక్కడ మూత పెట్టేసుకుంటున్నాను ఆఫ్టర్ టూ మినిట్స్ చక్కగా మగ్గిపోయి మంచిగా రెడీగా ఉంటుంది అనమాట వేడి వేడి ఉగ్గాని రెడీ అయిపోయిందండి ఇంకా దీంతో పాటు సర్వ్ చేయడానికి నేను ఇక్కడ బజ్జీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను ఒక బౌల్లో ఒక కప్పు నిండా శనగపిండి ముప్పవ కప్పు వరిపిండి ఒక టీ స్పూన్ పసుపు రుచికి సరిపడా సాల్ట్ హాఫ్ టీ స్పూన్ కారం ఒక టీ స్పూన్ వరకు వాము తీసుకుని ఇలా చేత్తో కొంచెం ప్రెస్ చేసినట్టు చేసేస్తే ఏంటంటే అరోమా ఎన్హాన్స్ అవుతుంది అనమాట అది వేసేసుకున్నాను అదే విధంగా ఒక పావు టీ స్పూన్ తల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బజ్జీల పిండి కన్సిస్టెన్సీ కి మనం మిక్స్ చేసుకుంటామండి ముందే వాటర్ ఎక్కువగా పోసుకోకండి ఒకసారి లిక్విడ్ గా అయిపోయిందంటే మనం వేసినటువంటి పీస్ కి ఆ పిండి పట్టదనమాట కోట అవ్వదు జారిపోతుంది చూసుకుంటూ జాగ్రత్తగా మీరు కొంచెం కొంచెంగా వేసుకుంటూ పెర్ఫెక్ట్ గా మిక్స్ చేసుకుంటే మనకి చాలా బాగా వస్తుందండి ఇంకా నేను ఇక్కడ అంతా కూడా చక్కగా మిక్స్ చేసేసుకున్నాను ఈ విధంగా చక్కగా బీట్ చేసుకుంటే ఏంటంటే మనకి పర్ఫెక్ట్ గా వస్తుంది వంట సోడాలు ఇలాంటివి కూడా యాడ్ చేయలేదండి పర్ఫెక్ట్ గా బీట్ చేసుకోవాలి అదే మెయిన్ అనమాట ఇది రెడీగా ఉంది నేను పక్కన ఆలూను కూడా చక్కపీ తీసేసుకుని పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నానండి చాలా బాగుంటుంది అనమాట బజ్జీ మిర్చి ఉంటే బజ్జీ మిర్చితో చేసుకోవచ్చు నా దగ్గర ఈ రోజు బజ్జీ మిర్చి లేదనమాట సో నేను ఇక్కడ నార్మల్ మిర్చి నే తీసుకున్నానండి ఇంకా ఆయిల్ చక్కగా కాగిన తర్వాత ఈ పొటాటో పీసెస్ ని ఆ పిండిలో చక్కగా డిప్ చేసుకుని అంతా కూటలో చూసుకుని ఇంకా ఆయిల్ లో వేసుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ కి వచ్చేలాగా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటామండి మనం వేసే క్రమంలో అంటే స్టార్టింగ్ లో హై ఫ్లేమ్ లో ఉండాలి తర్వాత లోకి చేసేసుకోవాలండి అప్పుడు లోపల వరకు చక్కగా ఉడుకుతుంది అనమాట ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ కు వచ్చిన తర్వాత మనం తీసేసుకుంటామండి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా ఎంత బాగుంటుందో బజ్జీ చెప్పలేను వేడి వేడి ని విత్ బజ్జీ సర్వ్ చేస్తే ఉంటుందండి సూపర్ హెమ్మిగా సూపర్ టేస్టీగా ఉంటుంది చాలా చాలా బాగుంటుంది డెఫినెట్ గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది చాలా చాలా సింపుల్ గా చేసేసుకునే ఒక రెసిపీ అండి ఇక చాలా రుచిగా కూడా ఉంటుంది మీకు ఎప్పుడైనా వేస్తుంది ఏదైనా తినాలనుకున్నప్పుడు సింపుల్ గా ఈ విధంగా చేసేసుకోండి చాలా ఎమ్మెగా ఉంటుంది అనమాట ఇంకా పైనుంచి మనం ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి నేను కొన్ని పల్లీలు కూడా స్ప్రింకిల్ చేయడం జరిగింది ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా చాలా విలువైంది మీరు ఒక లైక్ చేయడం వల్ల మరికొంత మందికి ఈ వీడియో షేర్ అవుతుంది అది నాకు చాలా చాలా ఎంకరేజ్మెంట్ ని ఇస్తుందండి మరికొన్ని వీడియోలు చేయడానికి మరింత బెటర్ గా చేయడానికి నాకు చాలా చాలా ఉత్సాహాన్ని ఎంకరేజ్మెంట్ ని ఇస్తుంది నేను మళ్ళీ సరికొత్త వీడియోతో ముందుకు వస్తాను అంతవరకు సెలవు ఈ రెసిపీని ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి